నిన్న ఏం పోల్చుకున్నావు జగన్ రెడ్డి నువ్వు అసలు? అరే ఇంతమంది సలహాదారులు ఉన్నారు కదా, సరైన స్క్రిప్ట్ తయారు చేయించుకోవచ్చుగా. సలహాదారులు అందరూ ఒకసారి గమనించుకోండి, స్క్రిప్ట్ రాసేవాడికి ఒక మాట చెప్పండి అయ్యా. జగన్ రెడ్డి గారు లేకపోతే మీకు సలహాదారులు పదవులే లేవు కదా, కనీస విశ్వాసం చూపించండి జగన్ రెడ్డి గారి పట్ల. నేను సభలో ఆయన పోల్చుకుంటున్నాడు, రెండు విషయాలు చెప్పారు. అంటే ఒక పూరించని శంఖంతో శంఖారావం చేస్తున్నానంటూ నేను మాట్లాడిన సభలో రెండు విషయాలు మాట్లాడారు. మొదటిది పచ్చి నిజం, నేను అభిమన్యుని కాదు అని చెప్తున్నాడు, నిజం. రెండోది నేను అర్జునుడిని అని చెప్తున్నాడు, అది పచ్చి అబద్ధం. ఎందుకంటారా ఇది మనం విశ్లేషించుకోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే మాట్లాడింది ముఖ్యమంత్రి వర్యులు కాబట్టి మనం ఖచ్చితంగా విశ్లేషించుకోవాల్సిన అవసరం. అభిమన్యుడు అనే పదానికి సంస్కృతంలో అర్థం ఆత్మగౌరవం ఉన్నవాడు అని. కానీ మన జగన్ రెడ్డి గారు చేసింది ఏంటి? మద్యపాన నిషేధం చేశాకే ఓట్లాడడానికి వస్తాను అని మాట ఇచ్చి వాళ్ళ మాట తప్పిన మనిషి. ఆత్మగౌరవం ఉందా? సో ఆయన ఖచ్చితంగా ఈ విషయంలో నిజం చెప్పినట్టు. అలాగే అభిమన్యుడు యుద్ధ ప్రావీణ్యతలో తండ్రిని మించిన తనయుడు, మరి మన జగనుడు తండ్రి పేరు చెడగొట్టిన తనయుడు. అలాగే శకుని నియమాలు, యుద్ధ నియమాలు ఉల్లంఘించి ఆరుగురు మహారథుల్ని ఒక్కసారిగా అభిమన్యుడి మీద పంపించి ఆయన్ని తునాతునకలు చేస్తూ ఆయన రథాన్ని కొట్టారు, ఆయన బా ఆయుధాలను కొట్టారు, ఆయన గుర్రాన్ని చంపారు, ఆయన బాణాలతో తునాతునకలుగా కొట్టేశారు యుద్ధ నియమాలను ఉల్లంఘించి. ఇంత జరిగినా, ఇంత నిస్సహాయ స్థితిలో ఉన్నా, ఇంత అలసిపోయినా రథచక్రం తీసుకుని తిరుగుబాటు చేశాడు. అలాగే గాంధార సైన్యాన్ని ఎంతోమందిని హతమార్చాడు. ఇదే అభిమన్యుడు. కానీ మనం అలా కాదు కదా, మనమే నియమాలను ఉల్లంఘిస్తూ వాలంటీర్ వ్యవస్థ పెట్టుకుని ప్రజల గోప్యతకు భంగం కలిగించాం. అసలు జగన్ రెడ్డి ఈ నవరత్నాల మాటన రాష్ట్రాన్ని నవగ్రహాలు కూడా పెట్టలేనటువంటి ఇబ్బంది వీడి గురి చేశాం. ఇక రెండో విషయం, నేను అర్జునుడిని అని చెప్పి చెప్పుకుంటున్నాడు. ఇది పచ్చబద్ధం. ఎందుకంటే అర్జునుడికంటూ ఒక వ్యక్తిత్వం ఉంది, ఒక గొప్ప లక్షణం ఉంది. అర్జునుడు సవ్యసాచి. మరి నువ్వు ఒకే చేత్తో పని చేయని బటన్ ఒత్తుతూనే ఉంటావు. అలాగే ప్రతిపక్షాలు ఏమన్నా బాణాలు వేస్తుంటే తిరిగి సంధించడానికి నీ దగ్గర బాణాలు లేక వారి వ్యక్తిగత విషయాలు తీసుకొచ్చి వాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటావు. మరో విషయం, ఇది మరో గొప్ప లక్షణం అర్జునుడిలో. ద్రౌపదికి ఉన్న ఐదుగురు భర్తల్లో వారందరూ కలిసి కలిసికట్టుగా పెట్టుకున్న నియమం ఒకటి ఉంది. ఎవరైనా ఒకరు ద్రౌపదితో ఏకాంతంగా ఉంటే వేరొకరు వాళ్ళని డిస్టర్బ్ చేయరాదని, ఒకవేళ వారికి ఏమన్నా భంగం కలిగిస్తే కనుక వారికి ఒక సంవత్సరం బహిష్కరణ అని చెప్పి ఒక నియమం పెట్టుకున్నారు. కానీ అర్జునుడు ఆయన దగ్గరికి ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చి నాకు సహాయం కావాలి అని చెప్పి అడిగినప్పుడు ఏమాత్రం జంకకుండా ద్రౌపదితో వేరే వాళ్ళు, వారి తమ్ముడు అన్న వేరే వాళ్ళతో గదిలో ఉండగా వారి ఏకాంతానికి భంగం కలిగిస్తూ లోపలికి వెళ్ళి తను ఉన్న అస్త్రాలను తీసుకు బయటకు వచ్చి బ్రాహ్మణుడికి సహాయం చేసి, ఎందుకంటే అది క్షత్రియ ధర్మం అని నమ్మాడు.
ఈ ధర్మం కోసం నిలబడ్డావు కాబట్టి నువ్వు ఎటువంటి శిక్ష వేసుకోక్కర్లేదు నాయన అని చెప్పి మిగతా అందరూ వారించినా కూడా అర్జునుడు తన మా వినకుండా తనకు తానుగా ఒక సంవత్సరం పాటు శిక్ష విధించుకున్నాడు, బహి బహి శిక్ష విధించుకున్నాడు. అది అర్జునుడి వ్యక్తిత్వం. మరి మన జగన్ రెడ్డి గారి వ్యక్తిత్వం ఏంటి? బాబాయిని చంపేసిన వారిని రక్షించడం, చెల్లెళ్ళని ఇబ్బంది పెట్టడం, కోడికత్తి సీనుకి న్యాయం జరగకుండా అడ్డుకోవడం. ఇంత వ్యత్యాసం ఉంది జగన్ రెడ్డి నీకు అర్జునుడికి. ఇవన్నీ మనం కూలంకుషంగా పరిశీలించుకుంటే జగన్ రెడ్డి నువ్వు అభిమన్యుడివి కాదు, అర్జునుడివి కాదు, అయితే గీతే సెకండ్ అవ్వచ్చేమో. ఇది కూడా నా పొరపాటు కావచ్చు. సెకండ్కైనా కొన్ని విలువలు ఉంటాయని నమ్ముతున్నాను. నీ విలువలు ఏంటో, నీ ప్రస్థానం ఏంటో ఒకసారి నువ్వే ఆలోచించుకో. జై హింద్, జై ఆంధ్ర, జై జనసేన.